హాయ్ అండి, ఇవి ఈత పళ్ళు. ఈ ఈత పళ్ళు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల మనకి ప్రోటీన్స్, విటమిన్స్ లభిస్తాయి. దీంట్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. ఇవి అనేక రకాలుగా పోషకాలు ఉంటాయి అన్నమాట. ఇవి చాలా తీయగాను బాగుంటాయి అన్నమాట. ఈ పళ్ళు తినటం వల్ల రక్తహీనత సమస్యలను దూరం చేసుకోవచ్చు. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఈత పండ్లు తినటం వలన హిమోగ్లోబిన్ శాతం పెంచి రక్తహీనతను దూరం చేస్తుందన్నమాట. మెదడును కూడా చురుగ్గా పనిచేసే విధంగా చేస్తుంది. ఈ పండ్లు తినటం వల్ల చాలా బెనిఫిట్లు మనం పొందవచ్చు. ఇవి వేసవకాలంలో మాత్రమే ఈ పండ్లు కాస్తాయి. ప్రెగ్నెన్సీ సమయంలో ఈ పళ్ళు తినటం వలన విటమిన్లు, పోషకాలు అధికంగా తల్లి బిడ్డకి లభిస్తాయి. మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. తల్లి ఆరోగ్యానికి, బిడ్డ ఆరో ఎదుగుదలకు ఇవి సహకరిస్తాయి అన్నమాట ఈత పళ్ళు తినటం వల్ల. ఇవి ప్రెగ్నెన్సీ సమయంలో కాళ్ళు, కీళ్ళ నొప్పులు, అలసట నుంచి ఇవి దూరం అవుతాయి అన్నమాట. ఇవి ఈ పండ్లు తినటం వలన ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా మంచిది ఇవి.
ఇవి వేసవికాలంలోనే దొరికే పండ్లు. ఈ పండ్లు తినటం వలన పిల్లలకి ఎదుగుదల సమృద్ధిగా ఉంటుంది. ఎముకలు బలంగా ఉంటాయి. మెదడు పనితీరు చాలా చురుగ్గా ఉంటుంది ఇది తినటం వల్ల. ఇది సీజన్ వారీగా దొరికే ఈత పండ్లు. ఇవి అన్ని రకాలుగా ఈ పండ్లు తినటం వలన
గ్లూకోజు, తక్షణ శక్తినిచ్చి వేసవిలో వచ్చే అలసటను దూరం చేస్తుంది ఈ పండ్లు తినటం వలన. ఇవి పల్లెటూరులో రోడ్ల పక్కన ఉంటాయన్నమాట. ఇవి దీనికి ఈ ఈత చెట్టుతో కళ్ళు కూడా తీస్తారు. ఈ ఈత పండ్లు చాలా ఆరోగ్యానికి మంచిది. దీన్ని తినటం వలన జీర్ణ సంబంధిత సమస్యలు కూడా మనం కాపాడుకోవచ్చు. జీర్ణశక్తి బాగుంటుంది. ఈ పండ్లు తినటం వలన రక్తం శుద్ధి అవుతుంది. ఎనీమియా సమస్యతో బాధపడేవారు ఈత పండ్లు తింటే ఆ సమస్య నుండి బయటపడవచ్చు. అన్ని రకాలుగా ఔషధీ గుణాలు గల పండ్లు ఈ ఈత పండ్లు తినటం చాలా ఆరోగ్యానికి చాలా మంచిది.